మేము భూములు అనేది ఇవ్వడం జరిగింది ఇండోసోలార్ కంపెనీకి. ఇండోసోలార్ కంపెనీకి భూములు ఇవ్వటంతో మేము అడిగాము ఆ రోజే కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు మా గ్రామానికి వచ్చి గ్రామ సభ పెట్టడం జరిగింది. ఆ గ్రామ సభలో భాగంగా మేము అడిగాం, ఇండోసోలార్ కంపెనీకి భూములు ఇవ్వమంటున్నారు, మేము మా బ్రతుకు తెరువేంది, మేము ఎలా బతకాలని. అప్పుడు వాళ్ళు ఏంటంటే మీ పిల్లలు చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఉద్యోగ కల్పన చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దాని మీద సరే ఓకే అని చెప్పుకొని అనుకొని గ్రామస్తులందరూ మాట్లాడుకొని రేటు విషయంలో కొద్దిగా ఒక వన్ ఇయర్ మాత్రం ఆగాము. తర్వాత అనేది పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి మా పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇరవై మూడు లక్షలకి ఇవ్వడం జరిగింది భూములు. అది ఏంటంటే ఇండోసోలార్ కంపెనీ కన్స్ట్రక్షన్లో ఉంది, అండర్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల కన్స్ట్రక్షన్ అయిన తర్వాత కంపల్సరీ జాబులు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు చూస్తే ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక ట్రైనింగ్ పెట్టి జాబ్ మేళా రూపంలో జాబులు ఇచ్చినట్టే ఇచ్చి, అది కూడా ఏంటంటే కంపెనీ తరపున కాదు, కాంట్రాక్ట్ తరపున ఇస్తాము, మీరు చేస్తే చెయ్యండి లేకుంటే వెళ్ళిపోమండి అని చెప్పడం జరిగింది.
మీ దగ్గర మీరు వాళ్ళకి ఇచ్చినట్టు ప్రూఫ్లు ఏమున్నాయి? వాళ్ళు మీకు జాబులు ఇచ్చినట్టు మీ దగ్గర ప్రూఫ్లు ఏమున్నాయి అసలు?
మాకు వాళ్ళు ప్రూఫ్స్ అంటే ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరిగింది.
ఇది మీ దగ్గర ఉందా ఇప్పుడు అది?
ఇప్పుడు ఉందండి, బైక్లో ఉంది.
ఓకే.
ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్ ఇచ్చారు. అది కూడా ఏంటంటే అధికారంగా అధికారి అధికారులను పిలిచి ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇదిగోండి ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్,
ఓకే.
అధికారులను పిలిచి. అది కూడా ఏంటంటే గ్రామస్తులు గ్రామస్తులు అధికారులు కంప్లై కంపెనీకి సంబంధించిన ఎంప్లాయీస్ వాళ్ళ దృష్టిలో ఇవ్వడం జరిగింది.
హ్మ్.
సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, గౌరవనీయులు శాసనసభ్యులు గారు కందుకూరు ఇచ్చి, మేము గౌరవనీయులు శాసనసభ్యులు కందుకూరు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అర్జీ ఇచ్చాము.
ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
సార్, మమ్మల్ని ఆ రోజు మీ చేతుల మీదుగా ధృవపత్రాలు ఇచ్చారు, ఇప్పుడు చూస్తే ఏమో మమ్మల్ని కాంట్రాక్టర్ తరపున చేసుకోమని చెప్తున్నారు, కానీ మేము కాంట్రాక్టర్ తరపున చేరితే మాకంటూ రేపు తీసేస్తే పరిస్థితి ఏందని అడగడం జరిగింది. నేను దాన్ని దాన్ని నేను మాట్లాడతాను అన్నారు మొదటి రోజు. తర్వాత రోజు మేము వెళ్ళడం జరిగింది పిలిస్తే మళ్ళీ ఎమ్మెల్యే గారి ఆఫీస్కి, మీరు వెళ్ళి చేసుకోండి జాబులు, నేను అనేది మాట్లాడతాను అన్నారు. కానీ మేము ఇప్పుడు పోయి చేసుకుంటే మాకంటూ విలువ ఉండదు సార్, మీరు మాట్లాడి మాకు ఆఫర్ లెటరు, ఆన్ రోల్ జాబులు ఆన్ రోల్ జాబులు ఇచ్చి ఆఫర్ లెటర్ ఇవ్వాలి. అది కూడా ఏంటంటే ఎక్స్పీరియన్స్కి తగ్గట్టు జీతాలు, క్వాలిఫికేషన్ తగ్గట్టు డెజిగ్నేషను జీతాలు ఇవ్వాలని చెప్పని చెప్పడం జరిగింది.